Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు మనం tomato egg curry అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు ఆనియన్ ఎగ్ ఆనియన్ పులుసే కాకుండా టమాటా ఎగ్ ట్రై చేయండి, బాగుంటుంది. tomato egg curry కోసం ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకుందాం. అందులో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేంపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడైతేనే దోరగా వేగుతాయి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి చిటికెడు పసుపు వేసుకొని కూడా ఫ్రై చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది అడుగంటుకుంటుంది. తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్కి ఒక్కసారి టమాటా ముక్కలు అనేది మొత్తం ఫ్రై అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడైతేనే మంచిగా మగ్గుతాయి టమాటాలు అనేది. టమాటా నుండి వాటర్ అనేది బయటకు వచ్చి టమాటా వక్కలు అనేది మెత్తగా అవుతాయి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. ఏ మసాలాలు యూజ్ చేసుకోకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకుందాం tomato egg curry ని అనేది. ఇందులో కొన్ని వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అనేది వేసుకుందాం. ఇలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్కు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడు onion egg, onion masala curry, onion soup అని అన్నీ కాకుండా ఇలా టమాటా ఎగ్ అనేది ఒక్కసారి ప్రిపేర్ చేయండి, బాగుంటుంది. నేను చేసిన వంట మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్ చేయండి.